ఓం శ్రీ గురుభ్యో నమః. మలయాళ జ్యోతిష పండితులచే చెప్పబడిన ఒక సరళమైన శని దోష నివారణ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ శని దోష నివారణని ఆచరించి మనలోని శని దోషాలను తొలగించి మంచి ఫలితాల్ని పొందుదాం. పూర్వం అయ్యప్ప స్వామి ఆదేశాలను అనుసరించి ఎవరైతే నల్లటి వస్త్రాలు ధరించి అయ్యప్ప దీక్ష తీసుకుని శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటారో వారికి శనీశ్వరుని యొక్క కఠినత్వం నుండి కొంచెము సరళముగా ఉండును అని మనకి ఇతిహాసాల్లో ఉన్నది. అలాగే శబరిమల అయ్యప్ప దర్శనము చేసుకోలేని వారి సంగతి ఏమిటి? వారికి కూడా ఒక అద్భుతమైన పరిహారము ఉన్నది. ఈ పరిహారమును మనము ఆచరించి శనీశ్వరుని యొక్క కఠినమైన దృష్టి నుండి మనము కొంచెం సరళత్వమును పొందుటానికి అవకాశము ఎంతైనా ఉన్నది. ఇది మనకి కేరళ రాష్ట్రంలో ప్రసిద్ధమైన ఒక శని దోష నివారణి. ఇది ఏమిటంటే, ఒక తెల్లటి వస్త్రములో కొంచెం నల్ల నువ్వులను చిన్న మూటలాగా కట్టి దానిని ఒక ఒత్తిలాగా చేసుకోవాలి. ఆ ఒత్తిని మనము నువ్వుల నూనెలో నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషములు నానిన తర్వాత ఆ ఒత్తిని మనము మన దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయమునకు వెళ్ళి అక్కడ ఈ వీడియోలో చూపించిన విధముగా ఒత్తిని వెలిగించుకోవాలి. ఈ విధముగా వెలిగించే ఒత్తిని ఇప్పుడు ఈ పాప చేస్తుంది చూడండి. ఒక 3 సార్లు మనము కుడివైపునకు దృష్టి ఎలాగైతే మనం తీస్తామో ఆ విధముగా కుడివైపునకు ఒక 3 సార్లు దృష్టి తీయాలి. అయ్యప్ప స్వామి సన్నిధిలో నించొని తీస్తే శ్రేష్టము. ఈ ఒత్తిని మనము అయ్యప్ప స్వామికి సమర్పించుకుంటాము. అయ్యప్ప స్వామికి ఈ విధముగా బుధవారం నాడు నల్ల నువ్వుల ఒత్తిని మనం వెలిగించి మనలోని దోషాలను ఈ ఒత్తి ద్వారా దృష్టి తీసినట్లుగా తీసి స్వామివారికి సమర్పించుకుంటున్నాము. ఈ విధముగా సమర్పిస్తే మనలో దేహం లోపల ఉన్న ఎటువంటి దోషాలనైనాను అగ్నికి ఆహుతి చేస్తున్నట్లుగా దీని యొక్క పరిణామం ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియ కేరళలో ఎంతో ప్రసిద్ధిగా ఉన్నది. ప్రతి అయ్యప్ప స్వామి ఆలయంలోనూ మనకి నల్ల నువ్వుల ఒత్తులను విక్రయిస్తారు. ఎందుకంటే కేరళ మొత్తము ఈ శని దోష నివారణకి ఈ ఒక్క పద్ధతిని మాత్రమే వారు ఆచరిస్తారు.
బుధవారం పూట ఈ అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్ళి ఈ విధముగా చేసినచో ఫలితము శ్రేష్టముగా ఉంటుంది.